నిన్న సాయంత్రం వాళ్ళ తాతయ్యతో కూడా బుచ్చిరెడ్డిపాలెం వెళ్ళారు మా పిల్లలిద్దరు. మా మామయ్య అయితే పిల్లల కోసం ఇంట్లో కొన్ని సరుకులు ఇంకేమేమి తీసుకొచ్చాడో ఈరోజు చూపిస్తాను రండి. ఆయన రెండింటికి వెళ్ళారనమాట. వీళ్ళు వచ్చేసరికి ఫైవ్ థర్టీ అయిపోయింది. ఫస్ట్ అయితే కనుక మామయ్య కొన్ని పూజకు పూలు తీసుకొచ్చాడు. ఇంకా మాకైతే మల్లెపూలు తీసుకొచ్చాడు, విడిపూలు అల్లమని చెప్పి. వాళ్ళ ఊరికి వస్తే చాలన్నమాట, అస్సలు పూలకి డోకానే ఉండదన్నమాట. ఈ అల్లేసరికి నడుములు కూలిపోయినాయి నాకైతే కనుక. చాలా మంది కామెంట్స్ లో అడుగుతున్నారనమాట, అక్క మీ వాళ్ళందరూ కనిపిస్తున్నారు, మీ హస్బెండ్ కనిపించట్లేదు ఏమి అనేసి. అంటే కొత్త సబ్స్క్రైబర్స్ వస్తూ ఉంటారు కదా మన ఛానల్లోకి. తెలియని విషయం ఏంటంటే కనుక మా ఆయన తిరుపతిలో ఉంటారండి, నేను పిల్లలు నెల్లూరులో ఉంటాం. హాలిడేస్కి మా అత్తమ్మ వాళ్ళ ఊరికి వచ్చాము. అయినా ఏదన్నా మర్చిపోతామేమో కానీ మామయ్యకి చెప్పిన అస్సలు మామయ్య మర్చిపోడు. ఇవైతే రెండు బాదం పాలు తీసుకొచ్చాడు పిల్లలకి మాకు అనేసి. ఇంకా నెక్స్ట్ అయితే కూరగాయలు, టమాటాలు, ఎర్రగడ్డలు, ఇంకా అలాగే చికెన్ కూడా తీసుకొచ్చారు ఒక హాఫ్ కేజీ అయితే కనుక. వారానికి రెండు మూడు సార్లు అయినా చికెన్ తింటాము. మామయ్య వాళ్ళకైతే అలవాట్లేదు, ఒకప్పుడు ఉండేది. కానీ మామయ్యకి యాక్సిడెంట్ అయిన దగ్గర నుంచి అస్సలు తిండనమాట, ఎప్పుడూ రేర్గా తింటారు. అందులో ఎక్కువ పూజలు చేస్తాడు మామయ్య. దాంతో పాటు కొన్ని స్వీట్స్, ఇంకా కొన్ని కొన్ని కూరగాయలు, ఇంట్లో కావాల్సిన సరుకులు అన్ని తీసుకొచ్చారనమాట.
వచ్చేసి.
మొత్తానికి పూలు అయితే అల్లేసేయాలండి. ఇవి మామయ్య తెచ్చిన. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.